ఫ్రెండ్స్, మా స్వీటీ గానికి ఉగ్గు చేయడానికి అయితే బియ్యం వేయించి పప్పులు అన్నీ వేయించి మిక్సింగ్ అయితే చేసినాం. అన్నీ కలుపుతున్నాం. ఇగో బియ్యం ఒక సైడ్ వేయించి పెట్టుకున్నాం ఒక గిన్నెలో, కందిపప్పు మరో గిన్నెలో అయితే వేయించి పెట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న చీటిగాడైతే ఉగ్గు తింటాడు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఇక మిక్సీ అయితే పట్టిన మిక్సీలో వేసి ఒక రౌండ్ అయితే తిప్పేసిన మిక్సీకి. పిండి అయితే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలాగే చేస్తారా? ఎట్లా పిండి రెడీ చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఓకే, మా ఆయన అయితే మిక్సీ పడుతుండు మా చిన్న చీటి దానికోసం. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే పట్టి మంచిగా పౌడర్ అయితే డబ్బాలు అయితే వేసి పెట్టుకున్నాం. ఒక టెన్ డేస్కి అయితే సరిపోను అయితే చేసి పెట్టుకున్నాం. మీరు అయితే ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి.